గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వైశాఖే మాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్రా ప్రభూతాయ మంగళం శ్రీ హనుమతే. వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో దశమి తిథి రోజున పూర్వాభాద్ర నక్షత్రంలో మందవాసరం అంటే శనివారం రోజున ప్రభవించిన హనుమంతుడికి మంగళము. ఇది ఈ శ్లోకానికి తాత్పర్యం. ఈ శ్లోకం ఏం తెలియజేస్తుంది? ఆంజనేయ స్వామి వారి జన్మోత్సవం అంటే ఆవిర్భావ దినోత్సవాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఏమిటి హనుమత్ జయంతి ఎప్పుడు వస్తుంది? ఈ నెల ఇరవై రెండవ తారీఖున దశమి పూర్వాభాద్ర నక్షత్రం రోజున హనుమాన్ జయంతి జరుపుకోవాలి మనము. ఆ రోజు శనివారం పడకపోయినా సరే గురువారం, ఇక్కడ వారాలతోటి కాదు ప్రమేయము, ముందు మనము తిథి నక్షత్రాలు చూసుకోవాలి. ఆ ప్రకారంగా ఇరవై రెండవ తారీఖున దశమి పూర్వభాద్ర నక్షత్రం రోజున హనుమాన్ జయంతి లేదా హనుమత్ జయంతి మనం జరుపుకుంటాం. మరి మొన్న ఒక హనుమాన్ జయంతి జరిగింది కదండి అంటారేమో, అప్పుడైతే అసలు నేను వీడియో కూడా పెట్టలేదు. అది హనుమాన్ జయంతి కాదండి, అంతకుముందు సంవత్సరంలో నేను లాస్ట్ ఇయర్ వీడియో చేసి చెప్పాను. అది హనుమాన్ విజయోత్సవం. రాముల వారికి ఎంతో సేవ సహాయం చేసినందుకు ఆంజనేయ స్వామి వారిని అయోధ్య పౌరులందరూ కూడా గొప్పగా ఉత్సవం జరిపి ఊరేగించారట సరయూ తీరం వరకు కూడా. కాబట్టి ఇప్పటికి కూడా ఉత్తరాది ప్రజలు ఆంజనేయ స్వామి వారికి ఉత్సవం జరపడానికి ఒక రోజును వాడతారు. దానికి కూడా ఎలా అయితే ఏమిటి హనుమాన్ జయంతి అని ఒక పేరు పడిపోయింది. ఇంతకుముందు దక్షిణాది రాష్ట్రాల్లో చేసేవారు కాదు. ఇప్పుడు ఏ హనుమాన్ జయంతి రేపు ఇరవై రెండో తారీఖు వస్తుందో అది దక్షిణాది రాష్ట్రాల్లో తిథి నక్షత్రం ప్రకారం జరుపుకునేవారు. హనుమాన్ విజయోత్సవాన్ని ఉత్తరాది వాళ్ళు జరుపుకునేవాళ్ళు. అది ఇప్పుడు అందరూ జరుపుకుంటున్నారు, పర్వాలేదు, ఇబ్బంది లేదు. హనుమాన్ విజయోత్సవం కూడా చేసుకోవచ్చు. హనుమాన్ జయంతి ఇది ముఖ్యంగా చేయాలి. మరి హనుమాన్ జయంతి రోజున ఏం చేయాలి? పీరియడ్స్ కానీ ఉన్న మహిళలే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆంజనేయ స్వామి జోలికి వెళ్ళకండి. ఐదు రోజులు పూర్తి కంప్లీట్ అయ్యి కంప్లీట్గా శుచి అయిపోయి మీరంతా కూడా శుభ్రం చేసుకునేంత వరకు ఆంజనేయ స్వామి వారిని కదిలించకూడదు. ఆయన జోలికి వెళ్ళడానికి వీల్లేదు, గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఏదైనా మామూలుగా సూతకం ఉండి ఎవరైనా మరణించి సూతకాలు జాత శౌచాలు ఉంటే అప్పుడు ఆంజనేయ స్వామి వారి పూజ వద్దంటే దేవాలయానికి కూడా వెళ్ళొద్దు. మనసులో హనుమాన్ జయంతి కాబట్టి స్మరించుకొని రామనామం చెప్పుకోండి, సరిపోతుంది. అలాగే ఇంట్లో ఇంకెవరైనా ఆడపిల్లలు కానీ ఎవరైనా నెలసరిలో ఉంటే ఆంజనేయ స్వామి వారికి పెద్ద ఎత్తున పూజలు, ఆంజనేయ స్వామి వ్రతాలు చేయకండి. ఆంజనేయ స్వామి వారి విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాల్సిందే. కాబట్టి నేను కాస్త పట్టుబట్టి మరీ చెప్తున్నాను. నేను మామూలుగా చాలా విషయాలు వదిలేసే రకం, టేక్ it ఈజీగా తీసుకోండి అని చెప్పే రకమే. కానీ కాస్త ఆంజనేయ స్వామి, నరసింహస్వామి ఇలాంటి విషయాల్లో కాస్త ఇంట్లో జాగ్రత్తగా ఉండాలి. ఇహ ఇబ్బంది ఏం లేదు, మాకంత శుచిగా ఉంది, బాగుంది అనుకుంటే చక్కగా ఆంజనేయ స్వామి వారి ఫోటో ఉంటే ఫోటో పెట్టుకొని, ఫోటో లేకపోయినా రాముల వారి ఫోటో ఉంటే అందులో ఆంజనేయ స్వామి వారు కూడా ఉంటారు కాబట్టి వారిని ఎదురుగా పెట్టుకొని కాసేపు మామూలుగా నిత్య పూజ చేసుకోండి. ఆంజనేయ స్వామి వారికి అప్పాలంటే ఇష్టమని మన తెలుగునాట ప్రసిద్ధి.
చేయగలిగిన ఓపికన్న వాళ్ళు అప్పాలు చేసి నైవేద్యం పెట్టుకోండి. చెయ్యలేకపోతే ఆంజనేయ స్వామి వారికి అరటి పళ్ళు, కొబ్బరికాయ నైవేద్యం పెట్టండి. వానరాలకి అరటిపళ్ళన్నా కొబ్బరికాయలన్నా కూడా, కొబ్బరి చిప్పలన్నా కూడా చాలా చాలా ప్రీతి. కాబట్టి అరటిపళ్ళు, కొబ్బరికాయ నైవేద్యం పెట్టండి. హనుమాన్ స్తోత్రాలు ఉంటాయి, అవన్నీ కూడా చదువుకోండి, చదువుకోవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. అలాగే ఆంజనేయ స్వామి హనుమాన్ చాలీసా, హనుమాన్ చాలీసా చాలా శక్తివంతమైనది, తులసిదాస్ వారి విరచితం, అది ప్రత్యేకంగా చెప్పేది లేదు కదా. హనుమాన్ చాలీసా కూడా మీరు చక్కగా ఆ రోజున ఆ స్తోత్రం పారాయణం చేసుకోండి, సకల శుభాలు కలుగుతాయి. హనుమాన్ చాలీసా హిందీలో ఉంటుంది కదా, మనం చదవడానికి నోటికి వచ్చినా కూడా ఆ భాష అర్థం కానప్పుడు ఏమవుతుందంటే మనసు పెట్టలేం. చదవడానికి చదువుకుంటూ పోతాం, జయ హనుమాన జ్ఞాన గుణసాగర ఇట్లా చదువుకుంటూ వెళ్తాం. కానీ దానికి మనకి తెలుగు తాత్పర్యం తెలియనప్పుడు ఫలితం పూర్తిగా రాదు. ఎప్పుడైనా కూడా నీ మనస్సు చేసే వారి మీద తాదాత్మ్యం చెందినప్పుడు, నీకు అది అర్థమైనప్పుడే కదా ఫలితం వస్తుంది. అలాగే హిందీ అర్థం కాక చదివినా కూడా అది మాకు అర్థం తెలియదండి అనుకునే వాళ్ళు హనుమాన్ చాలీసాకి తెలుగు వివరణ ఏమిటంటే ఆంజనేయ స్వామి దండకం. ఇది చాలా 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 పవర్ఫుల్, మన తెలుగు వాళ్ళకు ప్రసిద్ధి చెందింది. హనుమాన్ చాలీసానే తెలుగులో ఆంజనేయ దండకం. ఆంజనేయ దండకం తెలుసు. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రతికీర్తి ప్రదాయం భజే వాయుపుత్రం భజే వాలగత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం. ఈ విధంగా హనుమాన్ చాలీసా మొత్తం అంతా కూడా ఆంజనేయ దండకం రూపంలో తెలుగులో ఉంటుంది. ఖచ్చితంగా ఆంజనేయ దండకం చదువుకోండి, పిల్లల చేత చదివించండి. పిల్లలకి చదవడం రాకపోతే తల్లి కానీ తండ్రి కానీ పిల్లలకి వినిపించేలా పిల్లల్ని కూర్చోబెట్టి వాళ్ళ చెవులు పడేలాగా చదివించండి. ఆంజనేయ స్వామి వారి దేవాలయాలకు వెళ్ళి తప్పక ఆంజనేయ స్వామి వారిని దర్శించండి. ప్రత్యేకించి ఏదైనా నెగిటివ్ ఎనర్జీ మన మీద ఏదైనా చెడు ప్రయోగాలు, క్షుద్ర ప్రయోగాలు జరిగాయి, లేకపోతే ఎవరికైనా దయ్యం పట్టింది, గాలి పట్టింది, ఈ విధమైన అనుమానాలు ఎవరికైనా ఉంటే, ఎవరైనా మా మీద ప్రయోగాలు చేశారు అనే డౌట్ మీకు ఎవరికైనా ఉంటే ఆంజనేయ స్వామి దండకం విశేషంగా ఉపయోగపడుతుందండి. నేను ఇంతకుముందు కూడా చాలా వీడియోస్ చెప్పాను, హనుమాన్ చాలీసా హిందీలో లేదా తెలుగులో ఆంజనేయ దండకం. ఇవి ఎంత పవర్ఫుల్ అంటే అసలు మీకు పాత రోజుల్లో కూడా గ్రామాల్లోనూ అట్లాగే పొలిమేరల్లో కూడా ఒంటరిగా ప్రయాణం చేసేటప్పుడు భయం వేసి ఆంజనేయ దండకము చదువుకుంటూ వెళ్ళేవాడు అనమాట. మీరు గమనించవచ్చు కావాలంటే ఇప్పటికి కూడా గ్రామాల్లో ఒంటరిగా ప్రయాణం చేయాలంటే, లేదంటే ఎవరైనా సరే ఒక్కరే ఉన్నప్పుడు ఒంటరిగా వెళ్ళాలన్న ఆరుబయల భూములైనా కూడా మరి అలాంటి చోట్ల కొంచెం శ్మశానాలు అవి ఇవి దయ్యాలు ఉంటాయి కదా, ఏవో ఒకటి ప్రేతాలు గాలులు ఉంటాయి కదా. కాబట్టి ఆంజనేయ దండకం చదువుకుంటూ ఆ దారిని దాటేసేవాళ్ళు, వాళ్ళకి ఏమీ అయ్యేది కాదు. ఎందుకంటే ఆంజనేయ దండకం కానీ నోట్లో వస్తూ ఉందంటే అసలు దయ్యాలకి పిశాచాలకి లేదంటే ఈ ఏమైతే మనము ఈ గాలులని క్షుద్ర పూజలని లేదంటే ఈ చేతబడులు కానివ్వండి, లేకపోతే ఇలాంటి ప్రయోగాలు, వీటన్నిటికీ భయం. అసలు వాటికి సంబంధించిన క్షుద్ర మంత్రాలు కానీ ఆయా నెగిటివ్ ఎనర్జీస్ శక్తులు కానీ ఏమీ చేయలేవు. కాబట్టి ఇది అందరూ కూడా నేర్చుకోవచ్చు, చదువుకోవచ్చు. పిల్లలతో కూడా చదివించండి, పిల్లలకు అలవాటు చేయించండి, పిల్లలు భయపడకుండా ఉంటారు. పిల్లలకి రానప్పుడు తల్లిదండ్రులైనా సరే ఆంజనేయ దండకం చదివి పిల్లలకి వినిపించండి. ప్రత్యేకించి ఏదైనా సరే నెగటివ్ ఎనర్జీస్ పనిచేస్తున్నప్పుడు, ఏదైనా మా మీద ప్రయోగం చేస్తారు, ఇలాంటి అనుమానాలు ఉంటే రోజుకు మూడు సార్లు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం వేళలో ఆంజనేయ దండకం చదువుకోండి. నిద్రపోయే ముందు ఆంజనేయ దండకం చదువుకొని ఆంజనేయ దండకం పుస్తకము తలగడ కింద దిండు కింద పెట్టుకొని పడుకుంటే వాళ్ళ కొద్ది రోజుల్లోనే ఆ విధమైన నెగటివ్ ఎనర్జీస్ ఏవైతే వీళ్ళపైన పనిచేస్తున్నాయో అవి మొత్తం వెళ్ళిపోయి మరలా ఎవరైనా ప్రయోగించినా కూడా రాకుండా ఉంటాయి. ఇది మాత్రం గ్యారంటీగా చెప్తున్నాను. ఈ విధంగా ఎంతోమంది చేసి సక్సెస్ అయ్యారు. ఏ విధమైన భయాలు ఉన్నా, డేంజర్లో ఉన్నా, ఒంటరిగా ఉన్నా, భయం కలుగుతున్నా, ఎవరైనా భయపెడుతున్నా ఆంజనేయ దండకము చాలా బాగా వెంటనే మనల్ని రక్షిస్తుంది. అలాంటి భయాల నుండి, టెన్షన్స్ నుండి రిలీజ్ చేస్తుంది. అంత శక్తివంతమైనది ఇది. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. కుదిరిన వాళ్ళు దేవాలయానికి వెళ్ళండి, స్వామివారిని పూజించుకోండి, సేవించుకోండి, దర్శించుకోండి. పిల్లలకు ఖచ్చితంగా ఆంజనేయ స్వామి గుడికి తీసుకెళ్ళి ఆంజనేయ స్వామి సింధూరం నుదుటిని పెట్టించి పిల్లలకు ఆంజనేయ స్వామి దర్శనం చేపించి ఆశీర్వచనం ఇప్పించండి. చాలా చాలా మంచిది. ఎందుకంటే పెద్దవాళ్ళంటే కొంచెం ధైర్యంగా స్టేబుల్గా ఉంటారు, కానీ చిన్న పిల్లలు తెలిసి అజ్ఞానంతో ఉంటారు, వీక్గా ఉంటారు. కాబట్టి వాళ్ళ మీద ఈ గాలులు, నెగటివ్ ఎనర్జీస్ ఎక్కువ పనిచేస్తూ ఉంటాయి. పిల్లల మీద దిష్టి కూడా ఎక్కువ పనిచేస్తూ ఉంటుంది పిల్లలకి. కాబట్టి పిల్లలను తీసుకొని హనుమాన్ జయంతి రోజు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామి దర్శనం చేయించి, ఆంజనేయ స్వామి వారి సింధూరం పెట్టించి, ఆంజనేయ స్వామి వారి ఆశీర్వచనం పూజారి గారితో తీసుకొని పిల్లలతో ఆంజనేయ దండకం చదివించి ఆంజనేయ స్వామికి నమస్కారం చేపించి, వాళ్ళ చదవడం రాకపోతే మీరైనా సరే పిల్లలకి ఆంజనేయ దండకం మొత్తం వాళ్ళ చెవులు పడేలాగా బిగ్గరగా చదివి వినిపిస్తే పిల్లల మీద ఉండే నెగటివ్ ఎనర్జీస్, దిష్టి మొత్తం పోతాయి. పిల్లలు భయపడకుండా ధైర్యంగా ఉండరు. ఆంజనేయ స్వామి వారి కృపాకటాక్షాలు అనుగ్రహము విశేషంగా పిల్లల మీద ఉంటుంది. కాబట్టి పిల్లలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆంజనేయ స్వామికి పిల్లలతో ఆ హనుమాన్ జయంతి రోజు నమస్కారం చేపించి వాళ్ళకి ఆంజనేయ దండకం వినిపించాడు. నిజంగా పిల్లల కోసం ఇది విశేషమైన అవకాశం అంటే అస్సలు పోగొట్టుకోకుండా. ఆడపిల్లలైనా పర్వాలేదు, ఆడపిల్లలైనా మగపిల్లలైనా స్కూల్కి కాలేజీలకు వెళుతున్న పిల్లలు కూడా, యువతకు కూడా తెలియదు ఈరోజు ఆడపిల్లలు కూడా రకరకాలుగా ట్యాప్ చేస్తున్నారా లేదా, ట్రాప్లో పడేస్తున్నారు. ఆడపిల్లలు కూడా చాలా మోసపోతున్నారు ఈరోజు సమాజంలో. ఆడపిల్లల మీద అలాంటి దృష్టిలు పడకుండా ఉండాలంటే ఆడపిల్లల్ని కూడా తీసుకెళ్లి ఆంజనేయ స్వామి ముందు నుంచోబెట్టాల్సింది. ఆంజనేయ స్వామికి నమస్కారం చేపించి ఆంజనేయ దండకం చదివించి స్వామి ఆశీర్వచనం తీసుకొని దేవాలయానికి కుదిరితే ఒక మూడు ప్రదక్షిణాలు చేసి తీర్థ ప్రసాదాలు తీసుకొని జై హనుమాను స్వామిని స్మరించుకొని వస్తే చాలు, వాళ్ళ మీద ఎవరి దృష్టి పడకుండా ఉంటుంది, భగవంతుడు కాపాడుకుంటాడు. కాబట్టి మీకు దృష్టిలు ఉన్నా, నెగటివ్ ఎనర్జీస్ ఉన్నా, మీకు ఏదన్నా ప్రయోగాలు చేశారు అనిపించినా, పిల్లలకి భయాలున్నా, మీకు భయాలున్నా, ప్రయోగాలు జరిగాయి, ఏవో రోగాలతో లేవలేకుండా ఉన్నాము, మానసిక దౌర్బల్యంతో ఉన్నాము, చిటికి మటికి భయము ఆందోళన కలుగుతుంది అని ఇలాంటి ఏ విధమైన మానసిక రుగ్మతలు ఉన్నా, ఏ విధమైన ప్రయోగాలు మీ మీద జరిగినా, పిల్లలకి దృష్టి ఉన్నా, ఏమున్నా కూడా ఈ అద్భుతమైన అవకాశం పోగొట్టుకోకండి. ఖచ్చితంగా హనుమాన్ జయంతి పవర్ఫుల్ తిథి రోజున ఆంజనేయ స్వామిని మీరు చక్కగా ఆరాధించుకోండి చాలు, సమస్త శుభాలు కలిగి రామానుగ్రహం కూడా కలుగుతుంది. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే హిందువులందరినీ ఒక జట్టుగా సంఘటితంగా ఉంచడానికి ఆంజనేయ స్వామి వారు సహకరించినట్టు ఎవరు సహకరించరు. హనుమాన్ దేవాలయాలకి హిందువులందరూ ఏ సాంప్రదాయం వాళ్ళైనా వెళ్తారు. శైవులు, వైష్ణవులు, శాక్తేయులను లేకుండా ఆంజనేయ స్వామిని ఇష్టపడని వాళ్ళు ఎవరు చెప్పండి, అందరూ వెళ్తారు. ఆంజనేయ స్వామి వారి ఆలయాలు హిందువులందరినీ కలిపి ఏకీకృతం చేసి ఉంచుతాయి. ఈ విషయం చెప్పడంలో ఏమాత్రము సందేహం లేదు. అందరికీ ఆంజనేయ స్వామి వారు అంటే ఇష్టమే. కాబట్టి హనుమాన్ జయంతి ఉత్సవాలు మనం బ్రహ్మాండంగా జరుపుకోవాలి. హిందువులందరూ కూడా హనుమాన్ జయంతి ఉత్సవాలలో భాగస్వాములయ్యి బ్రహ్మాండంగా ఉత్సవాలు జరుపుకొని మనమందరము సంఘటితంగా ఉన్నాము, కలిసిమెలిసి ఉన్నాము, కట్టర హిందువులుగా ఉన్నాము, సనాతనానికి వారసులుగా ఉన్నామని ప్రపంచాన్ని నిరూపించాలి. ఆంజనేయ స్వామి వారి దేవాలయాలు హిందూ ఐక్యతకు వేదికలు అన్న విషయం గుర్తుపెట్టుకొని హిందువులందరూ గొప్ప ఉల్లాసంతో హనుమాన్ జయంతి ఉత్సవాలు జరుపుకుందాం. ధర్మం రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.